క్రోధినామ సంవత్సరంలో ఈ Tula Rasi వారి యొక్క ఆదాయ వ్యయములు, గోచార ఫలితములు, అలాగే శత్రువులతో బాధపడుతున్నటువంటి వారికి తక్కటి మరి పరిహారం ఏమిటి, తగిన విధంగా ఏమిటి, ఏమి చేస్తే బాగుగా ఉంటుంది అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. Tula Rasi వారు ఏ నక్షత్రాల వారు ఉంటున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, అలాగే మరి ముఖ్యంగా స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి Tula Rasi వారు అవుతున్నారు. వీరి యొక్క ఆదాయ వ్యయములు కనుక ఈ సంవత్సరం గమనించినట్లయితే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజితం ఒకటి, అవమానం ఐదు విధంగా ఉన్నాయి. వీరి యొక్క లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను, సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు, అలాగే ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, ప్రతిభావంతులు. కండబలం కన్నా వీరికి గుండె బలం గొప్పదంటే దేహబలం కన్నా బుద్ధి బలం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఇతరుల సహాయ సహకారాలు పొందకనే మంచి అభివృద్ధిలోనికి వస్తారు, స్వయం కృషితో పైకి వస్తారు. అలాగే ధనవంతులు, గుణవంతులుగా ఉంటారు. వ్యాపారం నందు నైపుణ్యం బావుగా ఉంటుంది. అలాగే వీరు విశేషంగా మరి కళలపైన కూడా వీరికి ఆసక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మంచి పాండిత్యం తెలిసినటువంటి వ్యక్తులు, అలాగే మంచి వ్యాపార నిపుణులుగా కూడా వీరు రాణించడానికి, వ్యాపారవేత్తలుగా కూడా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక ఈ Tula Rasi వారు గనక చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరం ఉగాది పండగ నుండి మరి ముప్పయో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు గురువు యోగకారకంగా మరి సప్తమ స్థానంలో యోగకారకమైనటువంటి పరిస్థితులు కలగజేస్తున్నాడు. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రభూషణం అభీష్టకార్య సిద్ధిశ్చ సప్తమాస్తే భవేద్ గురవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మరి విశేషంగా అనుకున్నటువంటి పనులు అనేవి కూడా అవుతాయి. రాజకీయ వ్యవహారం, రాజకీయాలలో ఉన్నటువంటి వారికి జయం కలుగుతుంది. అలాగే ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, తేజస్సు పెరుగుతుంది, ధనధాన్యాది లాభాలు, తలిచినటువంటి పనులు తప్పకుండా నెరవేరుతాయి. మరి అలాగే విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. వివాహం కాని వారికి వివాహ యోగ కారకం మరి అలాగే విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, వ్యాపారవేత్తలు కానివ్వండి, వృత్తిలలో ఉన్నటువంటి వారికి కానివ్వండి, మంచి మానసిక ప్రశాంతత ఉంటుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మరి ఇప్పటి వరకు కూడా గురు బలము ఉండటం పూర్వకంగా ఈ యోగకారక పరిస్థితులు పొందుతున్నారు. ఇక తదుపరి మే ఒకటవ తారీఖు నుండి గనక చూసుకున్నట్లయితే గురువు మరి ఎనిమిదవ స్థానంలోకి, అష్టమ స్థానంలోకి సంచారం పూర్వకంగా, అలాగే ఇక శని వచ్చేసి ఐదవ స్థానంలో అనగా పంచమ స్థానంలో ఉండటం పూర్వకంగా ఈ శని గురులు ఇద్దరును కూడా Tula rasi వారికి ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నారు. మరి గురుగ్రహం రీత్యా శాస్త్రవచనం ప్రకారం ప్రతికూల పరిస్థితులు ఏంటయ్యా అంటే చూరాగ్ని వృషభీతిశ్చ గాంభీర్యం గాత్రనాశనం నిష్ఠూరం సహసం కార్యం అష్టమాస్తే భవేత్ గురవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మరి కొంత గొడవల పూర్వకంగా అనుకోని వివాదాలలో చిక్కుకోవడము, అనుకోని విధంగా పోలీస్ స్టేషన్స్ వరకు వెళ్లాల్సి రావడము, కోర్టు మెట్లెక్కడము ఇలాంటివి, అలాగే భయం భయం ఆందోళనగా ఉండడము, మరి విశేషంగా చేసేటువంటి పనులలో అన్నీ కూడా ఆటంకాలనేటువంటివి కలగడము, మరి విద్యార్థిని విద్యార్థులకు మానసికంగా కొద్దిగా బుద్ధి చాంచల్యం రీత్యా విద్యాపరమైనటువంటి ఆటంకాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ భంగములు కలగడానికి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు గనక చూసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత కోల్పోవడం, మానసిక ఒత్తిడి ఇవి కలుగుతాయి. ఈ విధంగా గురుగ్రహం ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. ఇక శనేశ్వర గ్రహ ప్రతికూల పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే కార్యహాని మనస్తాపం జ్ఞాతివాస కలాపకం హీన స్త్రీ భోగ సంతాపం పంచమాస్థే భవేశ్చనవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా ఒక పని మీద వెళ్తున్నప్పుడు ఆ పని పూర్వకంగా మనకు తెలియని విధంగా హాని కలగడం, అంటే గొడవలో చిక్కుకోవడం కానివ్వండి, వివాదాలలో మరి కలగజేసుకోవడం కానివ్వండి, వాటి పూర్వకంగా మనకు తెలియని విధంగా ఆ పని చెడిపోవడం, ఆ పని పూర్వకంగా మనకు కూడా హాని కలగడము, అలాగే దాని పూర్వకంగా తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని చెందడము, పని చెడిపోయిందని చెప్పి మనస్తాపం చెందడము, అలాగే మరి విశేషంగా అనుకున్నటువంటి పనులలో నిబద్ధత అనేటువంటిది కోల్పోవడము, అలాగే ఉద్యోగం చేసేటువంటి వారికి బదిలీలు చేయడము తగుపూర్వకంగా ఇబ్బందికర వాతావరణం, వ్యాపారస్తులకు వ్యాపారంలో ఏమిటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే మ్యాన్ పవర్ సరిపోక ఒక్కొక్కసారి వ్యాపారంలో ఉత్పత్తి అనేటువంటి అనుకున్నటువంటి సమయానికి వారు దాన్ని పని పూర్తి చేయలేకపోవడం పూర్వకంగా వ్యాపారపరంగా సమస్యలు అనేటువంటి తలెత్తేటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ Tula rasi వారు స్త్రీలతో జాగ్రత్తగా మెలిగాల్సినటువంటి అవసరం ఉంటుంది. పురుషులైతే ఇక పురుషు విశేషంగా చూసుకున్నట్లయితే ఆ స్త్రీ మూలకంగా గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అపరిచిత వ్యక్తులతో నూతన పరిచయాల పూర్వకంగా కానివ్వండి, అలాగే కొందరు వ్యక్తుల పూర్వకంగా ఏమిటి బురద జల్లే ప్రయత్నం రీత్యా అనుకోని కొన్ని సంఘటనల రీత్యా వివాదాలలో స్త్రీపరమైనటువంటి వివాదాలలో చిక్కుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి అలాగే ఇక వారితో గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడము, అలాగే విశేషంగా బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడము, మరి ఆర్థిక పరంగా మనకున్నటువంటి సమస్యలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ధనం ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టండి, అనవసరమైనటువంటి ఖర్చులు చేయవద్దు. విశేషంగా ఈ Tula rasi వారు ఏప్రిల్ ముప్పైవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పనులుంటే చేసుకోండి. అలాగే ధనం ఉంటే జాగ్రత్తగా ఏమిటి ఖర్చు చేయండి. అనవసర ఖర్చుల రీత్యా మనస్తాపం కలగడము, అలాగే ఒకరికి బాకీ ఇవ్వడం పూర్వకంగా అవి సకాలంలో రాకపోవడం, వీటి రీత్యా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ఈ Tula rasi వారికి మరి ముఖ్యంగా అన్ని వృత్తుల వారికి, మరి చేసేటువంటి వారికి, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థిని విద్యార్థులకు, వివాహితులకు మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే గురు శనేశ్వరుడు ఈ విధమైనటువంటి మరి ఫలితాలు కలగజేస్తున్నాడు. కాబట్టి చింతించకుండా ప్రతి నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకోండి. విశేషంగా ఈ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క సమస్యలు అనేటువంటి తొలగిపోతాయి. అలాగే విశేషంగా శత్రువులతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ Tula rasi వారు చక్కగా ఆ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేసుకోండి. లక్ష్మీ స్తోత్ర పారాయణం చేసుకోండి. లక్ష్మీ మూలమంత్రము లేదా గాయత్రి మంత్రము కానివ్వండి, ప్రతి నిత్యం జపించండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే దైవ బలం తోడవుతుంది, శత్రువుల బెడద తొలగిపోతుంది. ఇక ఈ సంవత్సరము గురు శనిగ్రహాలు ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాయి కదా, వాటి నిమిత్తము ప్రతి నిత్యము గురుగ్రహ శనిగ్రహ ధ్యాన శ్లోకాలను పఠించండి. గురువారం రోజున ఏదైనా దేవాలయంలో మరి బ్రాహ్మణోత్తముడికి పసుపు రంగు గల వస్త్రము, కేజంబావు శనగలు దానం చేయండి. అదే గురువారం రోజున బృహస్పతి గ్రహానికి ఆవు నేతితో ఎర్ర ఒత్తితో మరి ఆవు నేతితో పసుపు రంగు గల ఒత్తితో దీపారాధన చేయండి. బృహస్పతి గ్రహాన్ని, గురుగ్రహాన్ని పసుపు రంగు పూలతో పూజించండి. ఉడకబెట్టినటువంటి శనగలు నివేదన చేయండి, ఆవులకు తినిపించండి. అదే దేవాలయ ప్రాంగణంలో పేదలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, బ్రాహ్మణోత్తములకు కానివ్వండి, విశేషంగా పసుపు రంగు గల పళ్ళు దానం చేయండి, వస్త్రాలు దానం చేయండి. తమకు తోచిన విధంగా ఎంతో కొంతమందికి విధంగా చేసినట్లయితే గురు బలం పెరుగుతుంది. అలాగే శనేశ్వర గ్రహం యొక్క అనుగ్రహం పొందడానికై మరి విశేషంగా శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయండి, జమ్మి వృక్ష ప్రదక్షిణాలు చేసుకోండి, ఆంజనేయ స్వామి వారి ఆరాధన కూడా చేసుకున్నట్లయితే శని ప్రభావం ఇది తగ్గుతుంది. కాబట్టి విశేషంగా శనిగ్రహ ధ్యాన శ్లోకాలు పఠిస్తూ శనికి తైలాభిషేకాలు చేయండి. మరి చక్కగా శనివారం రోజున ఏదైనా శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి నలుపు రంగు గల వస్త్రం కేజింబావు నల్ల నువ్వులు దానం చేయండి. అలాగే నల్లని రంగు గల వస్త్రాలు కానివ్వండి, పూలు కానివ్వండి, అలాగే నల్లని రంగు గల పదార్థాలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి దానం చేయండి. నీలకృత హనుమతు స్తోత్రం అని ఒకటి ఉంటుంది, అది పారాయణ చేసుకున్నట్లయితే చక్కగా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా Tula rasi వారికి గురు శని గ్రహాలు శాంతి చెందడానికై ఈ యొక్క పరిహారాలు అనేటువంటి పాటించండి, ఉత్తమ ఫలితాలు పొందండి. అలాగే ప్రతి దినము కూడా ఈ రాశి వారు నిత్యం పఠించేటువంటి ఒక నామజపం ఉంటుంది. ఆ నామజపం ఏమిటి అనగా ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటువంటి నామాన్ని జపించినట్లయితే ఉత్తమ ఫలితాలను పొందుతారు. నమస్కారం.